ఇదిగోండి మేమైతే రేగి చెట్టు కాడికి అయితే వచ్చామండి. రేగ్గాయలు అయితే గుత్తులు గుత్తుల కింద చాలా బాగా కాసేసినాయండి రేగ్గాయలు అయితే. ఇదిగోండి రేగ్గాయలు చూడండి ఎంత ఎంత గుత్తుల కింద కాసేసినాయో, గుత్తులు గుత్తులుగా భలే కాసేసినాయండి రేగ్గాయలు అయితే. ఇది రేగి చెట్టు అండి. ఇదిగోండి రేగి చెట్టు. మనం రేగ్గాయలు అయితే ఏరుకుంటాకైతే వచ్చామండి. శుభలక్ష్మి నేనైతే రేగ్గాయలు అయితే ఏరుకుంటాకైతే వచ్చామండి ఇక్కడికి. శుభలక్ష్మి అయితే రేగ్గాయలు అయితే ఏరుతుందండి. చూడండి కింద అయితే మనకు చూడండి అలా కళ్ళం కళ్ళం లాగా పడిపోయినాయో రేగ్గాయలు. అయిపోండి చూడండి ఎన్ని ఉన్నాయో కళ్ళం కళ్ళం లాగా రాలిపోయినాయి. ఈ రేగ్గాయలు అయితే మేమైతే ఏరి రేగుడలు అయితే పడతామండి. చూడండి మొత్తం అంతా అదిగోండి చెట్టు కింద అంతా కళ్ళం కళ్ళం. శుభలక్ష్మి రేగ్గాయలేంటి ఇలా రాలిపోయి పండిపోయి కళ్ళం కళ్ళం లాగా ఎవరో ఏరుకుంటా లేదంటవేంటి?
ఎవరు ఏరుకుంటలే అనుకుంటే ఈ చెట్టు కాడ మొత్తం ఇవన్నీ రేగుళ్ళే.
పండు ఎల్ల ఏరు పచ్చి కొన్ను రాలిపోని ఎద్దు పండు ఎల్ల ఏరా?
పండు ఏరుతాను.
సరే అయితే
రేగలు ఏరుకోవడానికి వచ్చాం కదండి మా ఆయనగారు నేను. సజ్జ అయితే నిండిపోయిందండి. ఇన్ని కాయలు అయితే అవుతాయి అనుకోలేదండి, అందుకని మేమైతే చిన్న సజ్జ తెచ్చుకున్నాం. ఇది అయితే నిండిపోయింది. చాలా తీయగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కాయలు అయితే. చెట్ల నుండి అయితే ఎలబుద్ధి అవుతలేదు, చెట్టు నిండా కాయలనండి. ఇవి కింద అయితే కళ్ళ కింద రాలిపోయి ఉన్నాయండి.
ఇన్ని కాయలు దొరుకుతాయి అనుకోలేదు మనం అసలు.
అసలు
సజ్జ నిండిపోయింది.
ఇంకా రెండు సజ్జలు అవుతుంది ఇవన్నీ ఏరితే.
చెప్పు చెప్పు చెప్పు
రేగ్గాయలు హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజైతే మేము నిన్న తెచ్చుకున్న రేగ్గాయలు ఇవన్నీ పుచ్చులు గట్ట ఏమైనా ఉన్నాయేమో ఇవన్నీ చూస్తున్నామండి. ఇగోండి, ఇగో తీస్తున్నాం. అదే బకెట్లో పెట్టారు. బకెట్లో ఇగో నీళ్ళ వేసుకుని కాయలు ఈ బకెట్లో ఈ నీళ్ళ వేసుకుని కాయలన్నీ నీట్గా శుభ్రంగా కడుక్కుని ఇవి పళ్ళెంలో వేసుకుని ఇగో పుచ్చులు ఉన్నాయా లేదానని ఇలాగ తీసుకుని గిన్నెలో వేసుకుంటున్నామండి. పుచ్చులున్న కాయలు అయితే ఇదిగో దీంట్లో వేసుకుంటున్నామండి. నీట్గా శుభ్రం చేసుకుంటున్నామండి. మరి మేము రేగో రేగొడియాలు వాడతాకి.
చెట్టి పొడి వేసి చెట్టి పొడి పోసారు నిన్న.
చిచ్చి కింద
రాళ్ళు నెయ్యి కింద పడి నెయ్యి.
కింద ఇలాగ సత్తుంటే మళ్ళీ చెట్టు మీద అంటున్నాను నువ్వు.
చెట్టు మీద ఏరుకుంటారా?
కింద పడి ఎలా సత్తున్నావురా బాబు అంటే చెట్టు మీద చెప్తావు.
ఎక్కడున్నాయి కాయలు? ఏ పొలాన్నే ఎవడెళ్తానో మేము వెళ్ళి కాడ కూడా ఆ ఇల్లు అలిపిరి కాడే ఇక్కడే ఉన్నాయి. ఏరుకున్నారు దగ్గొస్తుందని దానికి.
వరకు ఏది తింటే అది అరుగుతాయి.
ఇదేంటి ఇంకా ఇన్ని సజ్జ ఈ సజ్జడా ఉంది అక్కడ కాదు.
మరి ఏరేసుకుని తెచ్చుకుని ఇలాగ చక్కగా గుడలు కట్టుకోరాదా?
పొడాలు రూపాయి కా
రూపాయి ఎందుకు? కా అవన్నీ ఎందుకు ఆరిపోయాక ఆడే తింటారు కాయలు.
రెండు రూపాయలు.
కాదు, ఐదు రూపాయలు ఒకటి.
రెండు రూపాయలు, ఐదు రూపాయలు
ఐదు రూపాయలు ఉన్నాయి, రెండు రూపాయలు ఉన్నాయి.
రెండు రూపాయలు బాబు,
పుచ్చు వచ్చింది.
రెండు రూపాయలకి పుచ్చకాయ అంతా రెండు రూపాయలకి.
మరి ఈ తీగరా
గోదాలు తింటారు లేవయ్యా పండితే
ఓ రెండు వచ్చినా
వద్దు కానీ పండి అలా చేయండి.
వీడు
పండి అంటే ఎవరొకరు తింటారు పండితే ఉంటుంది దాన్ని.
తినేస్తుంది, తీర్థం తక్కువ తినేస్తుంది.
ఏయ్ సో ఏమంటున్నాడు నిన్న? ఏమో కాసినే
అయ్యో ఎవని
కాయలు తింటుంటే ఆ ముసుగులు తీస్తుంది.
కాయలు తింటుందా? కాయలు తింటే ఎప్పుడు ఎప్పుడు తీస్తావమ్మా బాబు బుసుకులు?
ఇస్తే తీస్తానే లేదు.
ఈ చూస్తేనేమో చాలా కాయ ఉంది. ఏరేటప్పుడైతే గమ్మున ఏరేసాం కానీ ఈ ముసుగులు తీసి పుట్టులు తోడాలంటేనే పేడ మీదకి వస్తుంది.
ఏడాడు రాడా. జీలకర్ర అయితే రెండు వందల గ్రాములు జీలకర్ర వేస్తున్నామండి. అదిగోండి రోట్లోని దంచడానికి. రేగొడియాలు వడియాలు పడటానికి ముందుగాను జీలకర్ర రోట్లో వేసి దంచుకుంటున్నామండి. కళ్ళు అయితే వేస్తున్నామండి రుచికి సరిపడగా.
జాయిగా జాయిగా
పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నామండి రేగొడియాలకి సరిపడగా.
ఇంకేంటి ఇది?
వడియాలకి సరిపడగాను ఇదిగో తగినంత బెల్లం అండి దంచుకుంటున్నాం.
ఉప్పు కారం కలిసిన బెల్లం తీయి.
ఫస్ట్ మేము జీలకర్ర, ఉప్పు, కళ్ళుప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి అయితే దంచి పక్కన పెట్టుకున్నామండి. తర్వాత ఇదిగో బెల్లం కూడా దంచి పక్కన పెట్టుకున్నామండి. తర్వాత ఇదిగోండి రేగొడియాలు కూడా వేసి దంచుతున్నామండి.
అందుకని
గట్టిగా గుమ్ము కిందకి.
గట్టిగా గుమ్మాల. ఇంకా రెండు ఆయిల్ తీయాలి అక్కడ.
అది అదొక్కది ఇదొక్కటి వేస్తే కొంచెం
ఆగా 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 పెన్ను కొట్టు, తొక్కు తొక్కు.
అదొకటి ఇదొకటి వేసి ఆ తొక్కిందని పచ్చి ఇంకో దాంట్లో
కాళ్ళ నొప్పులు, ఏళ్ళు నొప్పులు ఇవన్నీ అంటారు కదండి. కాళ్ళు గుజ్జు అరిగిపోయింది గట్ట అంటారు కదండి. ఇదిగో ఈ బంక, ఇదిగో ఏ రేగొడియాల నుంచి ఎలగ చూసారా ఎలాగొస్తుందో జిగురు.
రేగుడు గుజ్జు గుజ్జు
ఈ గుజ్జు అనేది ఈ రేగొడియాలు తింటే మనకి గుజ్జు కూడా ఇదిగో ఈ విధంగా గుజ్జు పడుతుందండి. ఇదిగోండి గుజ్జు చూసారండి, ఇది ఎలాగున్నదో, ఎంత బంకగా ఉన్నదో.
ఆ గుజ్జు
రేగొడియాలు కూడా ఏ కాలంలో పండే పండు ఆ కాలంలో తినాలండి. ఇదిగో గుజ్జు, గుజ్జు మనకి కాళ్ళ గుజ్జు అరిగిపోయింది, ఎముకలు మోకాల్లోను మా చెప్పుల్లోను అరిగిపోయింది, ఎముకలు గట్టితనం లేవంటారు కదండి. ఇలాగా రేగొడియాలు వడియాలు పట్టుకుని చక్కగా తినాలండి, రుచిగా ఉంటాయి.
గుజ్జు ఆ గుజ్జు మనం మరపద్దు.
ఇందులో కొద్దింత
ఇదిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసిన తొక్కు కొద్దిగా దీంట్లో వేస్తున్నామండి.
బెల్లం కొంత వాళ్ళకి అర్థం అవుద్ది కదా చూసినాక.
వంతకు.
ఇదిగో బెల్లం తొక్కు కూడా దీంట్లో వేస్తున్నామండి. ఇదిగో అండి.
అడుక్కుంటుందా ఆకలి?
చెప్పు.
ఈ రేగొడియాలు అయితే నలిగిపోయినాయండి, తీసేస్తున్నామండి. చూసారండి ఎంత జిగురు ఉన్నదో. జిగురు కాళ్ళ గుజ్జు అరిగిపోయిన వాళ్ళకే, ఎముకలు గట్టితనం లేని వాళ్ళకే గట్టాను బాగా పట్టుతంగాను గట్టిగాను ఉంటుందండి.
కాయలు ఉన్నట్టున్నాయి చూడు.
జిగురు చూసారా ఎలాగొన్నదో, రోట్లో నుంచి తీస్తుంటే జిగురండి. ఇదిగో చూసారా జిగురు ఎలాగొన్నదో.
అది ఇయ్యనంటే
మంచి మంచి కూరలు వేయించుకుని
తోడే
ఆగా తీస్తున్నాడు.
కూరలే
మొఖం కాపండి బాగానే కొడుతున్నాడు.
కింద చితికిపోతాయి కాయ.
చితకాల అమ్ముతాకే అమ్ముతాకే ఉడలు ఆడుతున్నాడు.
తినేస్తారా?
ఉడలు అట్టాక అక్కడ అరుగు మీద కూర్చొని అమ్ముతారు.
రేగ్గాలు అయితే మేము నీటిలో వేసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కుని ఇదిగోండి జీలకర్ర, ఉప్పు, బెల్లం, పచ్చిమిర్చి, రేగ్గాయలు వేసి రోట్లో వేసి దంచాం. చూపించాం కదండి మీకు. ఇదిగోండి మార్కెట్లోనైతే రేగ్గాయలు దొరుకుతాయండి, కానీ మేము చెట్టు దగ్గరికి వెళ్ళి ఫ్రెష్గా తెచ్చుకున్నామండి రేగ్గాయలు. ఇదిగోండి రేగొడియాలు మరి తొక్కేసామండి. ఇక రేగొడియాలకి వడియాల కింద పడతామేనండి. ఇదిగోండి జిగురు చూసారా ఎలాగొన్నదో రేగ రేగ్గాయలకి. ఈ జిగురు అనేది మనిషికి చాలా అవసరం అండి. ఈ రేగొడియాలు అయితే రేపొద్దున్న వడియాలు పడతామండి. ఈ నైట్కి ఇలా వండిచ్చేస్తామండి. ఇలా వండిచ్చేస్తే ఈ ఈ ఇలాగ తొక్కేసినవి అన్నీ కూడాను చక్కగాను మగ్గి రేపొద్దునకి వడియాలు పడతాకే చాలా బాగుంటాయండి.
మాకు మంట మంట.
అందుకనని ఇలాగా మగ్గనిచ్చేస్తామండి. రేపొద్దున పట్టేటప్పుడు వడియాలు పెట్టేటప్పుడు మీకు చూపిస్తామండి.
ప్యాంట్ అయితే ఆరలేదు,
అవి ఆరలేదా?
ఇవి ఆరలేదు, మళ్ళీ తిరిగేసాను. శీతాకాలం కదా, ఈ దళసరిగా ఉన్నాయి అయితే ఆరలేదు, ఇవి పలసగా ఉన్నాయి ఆరినవి.
అరణ బట్టలు అయితే నేను మడతేతం అయితే అయిపోతుందండి. ఫ్రెండ్స్, మీరు ఏ ఏ ఊరు ఏ ఊరు నుండి చూస్తున్నారో మా వీడియోస్ అయితే ఎక్కడెక్కడ దాకా వెళ్ళినాయో మాకైతే తెలియదు కదండి. మీరైతే ఏ ఊరు నుండి చూస్తున్నారో, ఏ ఊరు నుండి కామెంట్లో అయితే పెడుతున్నారో మీరు కామెంట్లో అయితే మీ ఊరి పేరు అయితే పెట్టండి. అంటే ఎక్కడ దాకా వెళ్ళినాయో మాకైతే తెలియదు కదండి మా వీడియోస్ అయితే. మీరైతే తప్పనిసరిగా మీ ఊరి పేరు అయితే పెట్టండి. మా వీడియోస్ దూరం అయితే వెళ్తే మాకైతే ఆనందమే కదండి. వీడియోస్లో అయితే పెట్టండి మీ ఊరి పేరు. అంతే ఫ్రెండ్స్.